వేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరుగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగిపెట్టిందా హ అన్నా అగ్గిపెట్టిందా ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు మాకెట్లోకి ఎమర్తో మాట్లాడుతున్నావు ఎమర్తో మాట్లాడుతున్నాం హలో హలో

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా నిన్నే రాయిట్ రైట్ రా రా చెక్ చేయండి రా రా చెక్ చేయాలి ఐదునే వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి ఉండమని అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటి ఎవరితో తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాము నన్ను పాటు చేసుకుంటారా ఏంటి అరుస్తున్నావు ఏ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ ఏం జరుగుతుంది రోడ్ మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో అందో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్డిట్ వాడికి క్యాలీ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటంటే హాలి బై గట్ సపోర్ట్ అలీబాయ్ గడి పీక్ కోస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రెడ్డి నేసే సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటీవీ నుంచి సార్ రా రా అడగనా సార్ అంజయ్ అంజయ్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా మరి పోలీసులకి ఎప్పుడు అంగిపోతారు సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంప ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఏం పీకారు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 బాబా చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు అయ్యావు కదా ఉన్న పొతలు ఉంటాం అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ ఏదైనా పని పాట చేస్తున్నావు బద్రదు కదా అడ్డగాడిలో పెరిగేటమ్మా మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి చిచి చిచ్ చి చిచి ఆ డేయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఇప్పుడు ఇప్పుడే ముష్టిపాణ్ణ కాదు డ్యూటీ దిగాను ఆయాం కస్టమర్ తీసుకోవట్లేను మర్లే ఏదో మనకెందుకనే ఓ టీ చేపరా ఓ హాలి చేపరా ఏంటో లూక్కిచ్చో నీలాంటి అడ్డవాళ్ళతో అడుక్కుంటాను కానీ అడ్డమే తిని తిన్నాను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఎంత అలా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

ఒక కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టి కట్టా ఎలా కడతారా అన్నయా బ్లడ్ బాగుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి

ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని పాట లేని పోకిరి అనుకో మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడం డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడని అయితే కాదు Hello?